తెలంగాణ వ్యధను కవిత్వంలా మార్చిన కవి కాళోజీ. సాహిత్యంలో, తెలంగాణ ఉద్యమంలో, సామాజిక స్పృహలో చిరస్మరణీయుడైన మహనీయుడు ప్రజాకవి కాళోజీ నారాయణరావు. సాహిత్యంలో, తెలంగాణ ఉద్యమంలో, సామాజిక స్పృహలో చిరస్మరణీయుడైన మహనీయుడు ప్రజాకవి కాళోజీ నారాయణరావు. ఒక సిరాచుక్క లక్షల మెదళ్లకు కదలిక అంటూ కలంతో గలమెత్తిన ప్రజాకవి. కవిత్వం కేవలం కవి హృదయపు ఆవేదనే కాక ప్రజల గొంతుకగా ఎలా మారుతుందో ఆయన జీవితం నిరూపించింది. కవిత్వాన్ని ఆయుధంగా మార్చి అసమానతలపై గొంతెత్తిన ధీరుడు. తెలంగాణ వ్యధను కవిత్వంలా మార్చి స్వాతంత్ర పోరాటంలో పాల్గొని దేశభక్తిని ప్రజల్లో నింపి వరంగల్ కోటలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడానికి ప్రయత్నించినందుకు అతడికి నగర బహిష్కరణ శిక్ష విధించారు. అయినా స్వాతంత్రంకై, పేదల సమానత్వం కోసం, న్యాయం కోసం నిరంతర కృషి చేశారు. తెలంగాణ ప్రజల సమస్యలను కవిత్వంగా ప్రపంచానికి వినిపించారు. బడి పలుకుల భాష కాదు, పలుకుబడుల భాష కావాలంటూ ప్రజా భాషను కోరి సరళమైన భాషలో ప్రజలకు అర్థమయ్యేలా, హృదయానికి హత్తుకునేలా ఆయన రచనలు సాగించారు. అందుకే ఆయనను ప్రజాకవి, తెలంగాణ గుండె చప్పుడుగా గౌరవిస్తారు. సరళ భాషకు పట్టం కట్టి వరంగల్ జిల్లాలో 1914 సెప్టెంబర్ 9న జన్మించిన కాళోజీకి చిన్ననాటి నుండి జీవించిన ప్రజాకవి కాళోజీ. ఆయన ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యుడిగా పనిచేశారు. కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయగా భారత రెండవ అత్యున్నత పురస్కారం పద్మ విభూషణ్ భారత ప్రభుత్వం కాళోజీని సత్కరించింది. కాళోజీ జయంతిని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఆయన ఆదర్శాలను స్వీకరించి అన్యాయాన్ని ప్రశ్నించే గుణం ఉన్నంత వరకు కాళోజీ మన మధ్య జీవిస్తూనే ఉంటారు. ఉపాధ్యాయులు, కళాకారులు, రచయితలు, సామాజిక కార్యకర్తలు, పాలకులు ఆయన మార్గాన్ని అనుసరించి ప్రతి మనిషిలో ఉన్న మానవత్వాన్ని మేల్కొల్పి సమానత్వం కోసం ముందడుగు వేయాలి. అదే ఆయనకు మనం ఇచ్చే నిజమైన ఘన నివాళి. నేడు ప్రజాకవి కాళోజీ జయంతి.